గట్టిగా అందరం స్తోత్రాలు చెప్తాము. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah.
Praise the Lord.
Praise the Lord.
యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన Kattubadipalem విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, సంవత్సరము క్రితం దేవుడు ఈ నూతన దేవాలయాన్ని నిర్మాణం చేసి మన గ్రామములో తన నివాసాన్ని ఏర్పాటు చేసుకుని అనేక విధాలుగా మన గ్రామాన్ని దీవిస్తున్నందుల కొరకై విచారణ గురువులతో కలిసి, యాజకులతో కలిసి, సంఘ పెద్దలతో కలిసి ఈ వార్షిక మహోత్సవాన్ని కొనియాడడం అనేది ముదావహం, అవసరం. దేవుని యొక్క మేలులను తలంచాలి, స్తోత్రించాలి, చేతులు జోడించాలి, వందనాలు చెప్పుకోవాలి. ఇది ఆనందకరమైన సమయం, ఇది శుభకరమైన సమయం. రెండవదిగా ఈ దేవాలయము నిష్కళంకోద్భవి మాత పాలనలో మన యొక్క గ్రామాన్ని తల్లి మరియయే పాలకురాలై మన తల్లిగా నడిపిస్తున్నటువంటి ఆశీర్వాదకరమైన దేవాలయముగా ఎంచబడింది. మనము గ్రామస్తులందరము కలిసి బంధుమిత్రాదులను, శ్రేయోభిలాషులను పిలుచుకొని మరీ ఈ పండుగను కొనియాడుకోవాలి. ఎందువల్లంటే దేవుడే స్వయముగా ఆలయాన్ని ఏర్పాటు చేసుకున్నాడు, అన్ని సమయాలలో తోడుగా ఉన్నాడు. తన కొరకై ఒక గృహాన్ని, మన కొరకై ఒక గృహాన్ని ఏర్పాటు చేశాడు. దేవాలయము అంటే దేవుడు తన బిడ్డలతో కలిసి మాట్లాడాలని, దీవించాలని, వారి మొరలను ఆలకించాలని, వారి ప్రార్థనలు వినాలని, ఆత్మీయంగా వారిని బలపరచాలని ఆయనే స్వయముగా ఇక్కడ దివ్యబలి పూజ జరిగేటప్పుడు ప్రభువే యాజకుడై, ప్రభువే దివ్య గొర్రె పిల్లయ్యై, ప్రభువే మన యొక్క శరీరంలోనికి, ఆత్మ జీవితంలోనికి శరీర రక్తాలతో వస్తూ ప్రతి ఒక్కరిని దీవిస్తున్నాడని నమ్మాలి, విశ్వసించాలి. ఆ విధంగా ఆత్మీయంగా మనం బలపడాలని, అన్ని విధాలుగా మనము ఎదగాలని, మన జీవితాలలో సుఖశాంతులతో నడిపించాలని దేవుడు ఈ సుందరమైన అందమైన దేవాలయాన్ని ఏర్పాటు చేయడం మాత్రమే కాదు, ప్రతి ఆదివారం ఆ మాటకొస్తే ఏ దివ్య సంస్కారమైనా ఈ ఆలయంలోనే మనం ఏర్పాటు చేసుకోవాలి. నికోదేముతో యేసుక్రీస్తు ప్రభువులు వారు అన్నారు. నికోదేము రాత్రిపూట దేవుని చూడటం కోసం వెళ్ళేవాడు. ఆయన అనేక విధాలుగా మాట్లాడి ఆత్మీయ జీవితంలో పెంపుదల ఇస్తూ చివరికి అన్నాడు, ఒకడు మరల జన్మించిననే తప్ప, ఒకడు మరల జన్మించిననే తప్ప అని చెప్పినప్పుడు నికోదేముకి పెద్ద ప్రశ్న వచ్చింది. నాకు నలభై ఐదు సంవత్సరాలు, యాభై సంవత్సరాల ప్రాయంలో మళ్ళీ జన్మించాలంటే తల్లి గర్భంలోనికి వెళ్ళాలా? మళ్ళీ ఆ గర్భములో మళ్ళీ తొమ్మిది మాసాలు ఉండాలా? ఆ తల్లి ద్వారా మరల జన్మించాలా? ఇది సాధ్యమా? ఇది జరిగే విషయమా అంటే యేసుక్రీస్తేమో ఆత్మీయ జీవితం గురించి మాట్లాడుతున్నారు, నికోదేమో ఇహలోక విషయాల గురించి మాట్లాడుతున్నాడు. ఈ శరీరము గురించి, ఈ దేహము గురించి నికోదేము మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ఆత్మీయ జీవితము, రక్షణము, జీవము అనే మాటలు ఆయన మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, మరల జన్మించడము అంటే మన జీవితాలను పునర్నవము గావించుకొనడం, క్రొత్తగా మళ్ళా ఆలోచన చేయడం, మన విశ్వాసాన్ని క్రొత్తగా పొందుకోవడం, నవజీవనముతో మరల జీవించడం. ఒక్కసారి వాక్యాన్ని చదువుకొని ముందుకు వెళదాము. ఎఫెసీలకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయములో చూడండి, ఒక్కసారి దేవుని యొక్క మాట అద్భుతంగా మనకు తెలియపరుస్తోంది. ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనం చూడండి.
కనుక మీ పూర్వ జీవితం
మీ మనస్తత్వమును పునర్నవము గావించుకొనండి. స్వచ్ఛమైన నీతిని పరిశుద్ధతను కలిగి దేవుని పోలికగా సృష్టించబడిన క్రొత్త స్వభావమును మీరు కలిగి ఉండాలి. మీలో తీయండి, ఒకళ్ళు చదవండి దాన్ని.
కనుక మీ పూర్వ జీవితము
కనుక మీ పూర్వ జీవితము పాత స్వభావాన్ని మార్చుకోవాలి.
పాత స్వభావమును మార్చుకొను. ఆ పూర్వ జీవితము మోసకరమగు దుష్ట వాంఛలచే
ఆ పూర్వ జీవితము మోసకరమగు దుష్టవాంఛలచే
భ్రష్టమైన భ్రష్టమైపోయినది.
భ్రష్టమైపోయినది.
మీ మనస్తత్వమును
నీ మీ మనస్తత్వములను పునర్నవము గావించుకోవాలి, నూతనీకరించుకోవాలి.
నూతనీకరించుకొనుము.
చదువుతుంది.
సత్యమైన నీతిని పరిశుద్ధతను కలిగి దేవుని పోలికగా.
సత్యమైన నీతిని పరిశుద్ధతను కలిగి దేవుని పోలికలోనికి మీరు ఎదగాలి అన్నది దేవుని చిత్తం. దేవుని పోలిక, దేవుని స్వభావము, దేవుని మనస్తత్వములోనికి ప్రతి వ్యక్తి ఎదగాలి. దాని నిమిత్తమై, బలపరిచే నిమిత్తమై నూతనమైనటువంటి వ్యక్తిత్వాలను, స్వభావాన్ని దేవుడు ఇవ్వాలని కోరుకుంటాడు. పాత స్వభావం మంచిది కాదు. అది ఎలాంటి స్వభావము? అవ్వమ్మ ఆదాములు కలిగిన స్వభావం, తిరగబడే స్వభావం, దేవుడు చెయ్యొద్దన్నది చేసే స్వభావం, అవిధేయత చేసే స్వభావం, పాపపు వాంఛ కలిగిన స్వభావం, అది మోసకరమైనది. ఇప్పుడు మీరు నా బిడ్డలైన వారు, క్రైస్తవులైన మీరు పునర్నవము గావించబడాలి, క్రొత్త చేయబడాలి. నూతనమైనటువంటి జీవితంలోనికి మీరు రావాలి, నూతనమైన ఆలోచనలోనికి మీరు పెరగాలి. ఆ నూతనత్వమును ఇచ్చేటువంటి నూతన వ్యక్తులుగా మలుచుటకు మనందరినీ దేవుడు ప్రేమించి ఏర్పాటు చేయబడినటువంటి ఒకలాంటి కొలిమి. కొలిమిలో ఏం చేస్తారు? బంగారాన్ని కాలుస్తారు, సుత్తి పెట్టి కొడతారు, దానిని ఒక అందమైన అవయవాలుగా ఆభరణంగా మారుస్తారు. కుమ్మరివాడు ఏం చేస్తాడు? మట్టి తీసుకుంటాడు, తొక్కుతాడు, తర్వాత సారి మీద పెడతాడు, దానిని మలుస్తూ ఉంటాడు ఆలోచన ప్రకారం. ఆ ఆలోచన ప్రకారం దాన్ని మలిచేటప్పుడు రూపం రాకపోతే దాన్ని తీసేస్తాడు. మళ్ళా మరల క్రొత్తగా ఆలోచనతో చాలా జాగ్రత్తగా మలుస్తాడు. అందమైన కుటుంబ కుండగా, ఉపయోగపడే కుండగా మారుస్తాడు. దేవుని యందు ప్రియులారా, ఈ పరిశుద్ధమైన స్థలములో మనము దేవుని వద్దకు నడిచి వచ్చినప్పుడు ఆదివారము కానీ దివ్య బలి పూజలో కానీ దేవాలయంలో జరిగేటువంటి గొప్ప కార్యం ఇది. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడగాలని ఆశపడుతున్నాను. దేవాలయము కోసము మనమా, లేక దేవాలయము మన కోసమా? గట్టిగా చెప్తారా? ఆ మాట చెప్పేవాళ్ళు చేతులు ఎత్తండి. దేవాలయము మన కోసమే, దేవాలయము నా కోసమే, దేవాలయము నా కుటుంబం కోసమే, దేవాలయము వ్యక్తిగతంగా దేవుడు తన నివాస స్థలాన్ని ఏర్పాటు చేసుకుంది నా కోసమే, నన్ను పరిశుద్ధపరిచే నిమిత్తం, నా మొరలను ఆలకించే నిమిత్తం, నన్ను దీవించే నిమిత్తం, నా కుటుంబాన్ని కట్టే నిమిత్తం, నా గ్రామాన్ని కట్టే నిమిత్తం, తన చిత్తాన్ని నెరవేర్చుకునే నిమిత్తం, తన వాక్కును నాకు వినిపించే నిమిత్తం అనేవాడు చేతులు ఎత్తాలి. అబద్ధాలు ఎవరు ఆడద్దు. ఎందుకంటే ఫాదర్ గారు చెప్తున్నారు ఇందాక, ఆదివారం పూట ఇంతమంది కనపడరు. నిజంగా మనం నమ్మితే, నిజంగా మనం విశ్వసిస్తే ఇది నా కోసమే, నన్ను మలిచే దేవుడు నా కోసమే దేవాలయాన్ని కట్టాడు అని అనుకుంటే ఖచ్చితంగా ఎన్ని పనులున్నా ఎంత కార్యమున్నా ముందు ఆలయానికి వచ్చి నా దేవుని దర్శించి, నా దేవుని మాట విని, నా దేవుని ఆరాధించి ఆ పిమ్మట ఇంకే పనికైనా వెళతాను. మకబీలకు రాసిన రెండవ గ్రంథములో ఐదవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనం ఒక్కసారి ఆలకించుదాం. మకబీలకు రాసిన గ్రంథములో రెండవ గ్రంథములో ఐదవ అధ్యాయము పంతొమ్మిది వచనం చదువుదాం.
ప్రభువు దేవాలయము కొరకు ప్రజలను ఎన్నుకొనలేదు.
వెరీ గుడ్ అమ్మా. మళ్ళీ చదువు తల్లి, కొంచెం వివరంగా చదువు.
ప్రభువు దేవాలయము కొరకు
ప్రభువు దేవాలయము కొరకు ప్రజలను ఎన్నుకొనలేదు, తన ప్రజల కొరకే దేవాలయమును ఏర్పాటు చేసెను.
ప్రజలను ఎన్నుకొనలేదు, తన ప్రజల కొరకే దేవాలయమును నిర్మింపజేసెను.
చప్పట్లు కొట్టండి ఒకసారి. ప్రజల కోసం, మన కోసం, మనలను పునర్నిర్మించే కోసం, నూతన జీవితాన్నిచ్చే కోసం, సమాధానాన్నిచ్చే నిమిత్తం, ఐక్యపరిచే నిమిత్తం, ఆయన చిత్తాన్ని నెరవేర్చే నిమిత్తం ఆయన ఈ దేవాలయాన్ని కట్టుకున్నాడు. ఈ దేవాలయాన్ని ఏర్పాటు చేశాడు. నువ్వు రాకపోతే నష్టం నీకే కానీ దేవునికి ఏమి నష్టం ఉండదు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. దేవుడే స్వయముగా నిన్ను ప్రేమించి నీ వద్దకు వచ్చి నీతో ఉంటానని దేవాలయం కట్టుకుంటే ఈ దేవాలయంలోనికి రావడానికి నాకు సమయం లేదయ్యా అని ఎవడైనా ఒక దౌర్భాగ్యుడు అంటే ఏం చెప్తున్నాడు దాని అర్థం? దేవా, నువ్వెంతొచ్చినా, ఎంత ప్రేమించినా నువ్వు అవసరం లేదు, నీ ప్రేమ అవసరం లేదు, నీ కాపుదల అవసరం లేదని ఆయన ప్రేమను తిరస్కరించి కాలదన్నిన వారిని కామా? దేవుని యందు ప్రియులారా, నువ్వు వర్ధిల్లాలని, నువ్వు ఆశీర్వదించబడాలని, నీ గృహము కట్టబడాలని, నీ బిడ్డలు బాగుండాలని, నీ పశువుల గణము బాగుండాలని, నీ పొలము బాగుండాలని, నీ చేతి పనులను దేవుడు దీవించాలని ఆశపడి ఈ ఆలయాన్ని ఏర్పాటు చేసి గురువును అభిషేకించి గురువును మన మధ్యకు దివ్య బలి పూజల కోసం పంపించినప్పుడు మనం లెక్క చేయకుండా మాకేదో పనుందని పనులకు మీద మనసు పెట్టి దేవాలయానికి రాకపోతే నది దగ్గరికి వెళ్ళి దాహమవుతుందని నేను తాగను అంటే ఎవరికి నష్టం? నదికి నష్టం అవుతుందా లేక దప్పికగా ఉన్నవానికి నష్టం అవుతుందా? నష్టపోయేది మనమే. జాగ్రత్త చేసుకోవాలి. యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఒకడికేమో పెళ్ళయింది, ఒకడికేమో పెళ్లి కాదు. మామూలుగా ఈ రోజుల్లో అన్నదమ్ములు దేనికోసం పోరాడుతుంటారు? అమ్మ చనిపోగానే ఆ పొలం ఎంత ఉందరా, నీకెంతరా నాకెంతరా అనే దానికంటే పెద్దోడేమో ఒక పది ఎకరాలు, చిన్నోడికేమో ఒక రెండు ఎకరాలు, ఇక గొడవే, సమానంగా పంచుకోవడం లేదు. కానీ ఈ ఇద్దరు అన్నదమ్ములు కొంచెం అర్థవంతంగా బ్రతికిన అన్నదమ్ములు. అందుకని ఒకడేమో పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు పిల్లలు. ఇంకొకడేమో పెళ్లి చేసుకోవాలా, తర్వాత చేసుకుందాం అనుకున్నాడేమో. ఇలా బ్రతుకుతున్న సమయంలో వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని ఎకరాల భూమి, ఒకే ఒక ఎకరం భూమి, ఇద్దరు కష్టపడేవాళ్ళు, ఇద్దరు కలిసి పనిచేసేవాళ్ళు. అన్నయ్య పెళ్ళి అయినా ఇద్దరు పిల్లలున్నా తాను ఎప్పుడూ ఆలోచించేవాడు, నాకు వివాహం అయ్యింది, భార్య ఉంది, ఇద్దరు పిల్లలున్నారు, నాకంటూ తోడున్నారు, నాకేదైనా అవసరం వస్తే నా తట్టు నిలబడే వాళ్ళు ఉన్నారు, నా భార్య నన్ను ప్రేమిస్తుంది, నాకు సహాయం చేస్తుంది, ఏదైనా అవసరం అయితే నా పిల్లలున్నారు, నా తమ్ముడికే ఎవరు లేరు పాపం, వాడి గురించి నేను కొంచెం ఆలోచన చెయ్యాలని తమ్ముడు గురించి ఆలోచన చేసేవాడు అన్న. అన్నయ్య ఏమో మంచం మీద పడుకొని, అయ్యో పాపం మా అన్నయ్యకేమో పెళ్ళైపోయింది, ఒకళ్ళకి ముగ్గురు అయ్యారు ఇంట్లో, మేమిద్దరం సమానంగా పంచుకుంటే మా అన్నయ్య కుటుంబం ఎట్లా సాగుద్ది? ఒంటరి వాడిని నేను ఏ ముద్దేసుకొని తిన్నా నాకు గడిచిపోయింది. మా అన్నయ్య, నా వదిన, నా నా ఇద్దరు అన్నయ్య కొడుకులు వీళ్ళు ఎట్లా అని ఆలోచన చేస్తూ ఉండేవాడు. ఈ ఆలోచన చేసినప్పుడు పంట ఇంటికి చేరినప్పుడు గిడ్డంగులో పెట్టుకునేవాళ్ళు. ఏమి భేదాలు లేవు అన్నదమ్ముల మధ్య. ఒకరి కోసం ఒకరు ప్రేమతో ఉండేవాళ్ళు, ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటుండేవాళ్ళు, ఇద్దరు కలిసి సమానంగా కష్టపడేవాళ్ళు. ఎవరికి కష్టం వచ్చినా నాకు వచ్చినట్లే అని ప్రేమతో భావించేవాడు. మధ్యరాత్రిలో లేచి చిన్నవాడు అనుకునేవాడు, నాకు ఇన్ని అవసరమా, ఇన్ని ఒడ్లు, ఇంత బియ్యం అవసరమా నాకు, అక్కడ నలుగురు తినాలి, నేనేమో ఒక్కడే తినాలి అని చెప్పి ఈ గిడ్డంగులో ఉన్నటువంటి ఒడ్లు బియ్యాన్ని తీసుకుని వెళ్ళి అన్నయ్య యొక్క గిడ్డంగులో వేసేవాడు. ఇక్కడ పెరుగుతూ ఉండేది. అన్నయ్య మధ్యరాత్రులు లేచి, పాపం వాడు అక్కడే, వాడికి ఏదన్నా అవుతే కష్టం, వాడికి కదా కాస్త కోస్తా పది పైసలు ఉండాలి అని చెప్పేసి వీడు తీసుకుని వెళ్ళి బియ్యం బస్తా తీసుకుని వెళ్ళి వాడి గిడ్డంగులో వేసేవాడు. ఇలాగ ఒక రాత్రి ఇద్దరు, ఈడేమో బస్తా పట్టుకొస్తున్నాడు, ఈడేం బట్టా బసుకొస్తున్నాడు, ఇద్దరు కలిశారు. ఏంట్రా తమ్ముడు ఇలాగా అంటే అలాగా, ఏంట్రా అన్నా ఇలాగంటే ఇలాగా. ఏమి బంధించింది వాళ్ళిద్దరినీ? ప్రేమ. దీన్ని దైవ ప్రేమ అంటారు, సహోదర ప్రేమ అంటారు. ఆ తర్వాత ఆ ఊర్లో దేవాలయం కట్టాలనుకున్నారు. ఇలాగే దేవాలయం కట్టాలనుకున్నప్పుడు ఇద్దరు అన్నదమ్ములు చనిపోయారు. ఈ స్థలము ఖాళీ అయ్యింది. ఊరంతా కలిసి అనుకున్నారు, ఎంత పవిత్ర స్థలము కంటే ఇంకొక పవిత్ర స్థలం ఉంటుందా? ఇద్దరు అన్నదమ్ములు స్వార్థాన్ని విడిచిపెట్టి ఒకరి కోసం ఒకరు బ్రతికినటువంటి అన్నదమ్ముల ప్రేమ, ఎంత ప్రేమను ప్రదర్శించబడిన ఆ స్థలము కంటే ఇంకొక పవిత్రమైన స్థలం ఉంటదా? ఇది కదా మనం నేర్చుకోవాలని ఊరంతా కలిసి ఏక మనసుతో వచ్చి అక్కడ దేవాలయాన్ని కట్టారు. దేవుని యందు ప్రియులారా, ఈ ఆలయంలో ఆ ప్రేమ ప్రదర్శించబడాలి, ఆ ప్రేమ కనిపించాలి. ప్రేమామయుడైన దేవుని సాన్నిధ్యాన్ని మనం పొందుకోవాలి. ఇక్కడకు వచ్చినటువంటి వారు, పూజలో పాల్గొన్నవారు, ఆదివారం ఆరాధనకు వచ్చినటువంటి వారు, జపమాలకు వచ్చినటువంటి వారు, ఆ పరి పరిశుద్ధమైన దివ్య సన్నిధిని, దైవ సాన్నిధ్యాన్ని, దేవుని ఆజ్ఞలను నేర్చుకుని అవి మన జీవితంలో పాటించడానికి నూతనమైన ఆలోచన, నూతనమైన భావన. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయంలో ఐదవ వచనం ఒక్కసారి చూడండి.
క్రీస్తు యేసునందు
ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం.
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు మీదైన ఈ మనస్తత్వం.
మీదైన ఈ మనస్తత్వం
ఇప్పుడు మనం చెప్పామే, ఇప్పుడు మనం అనుకున్నామే, ఒక కథ ద్వారా జరిగిన సంఘటన ద్వారా ఆలోచించామే. వాక్యం చెబుతుంది ఈ మనస్తత్వం మీ మధ్య ఉండాలి.
మీ మధ్య ఉందని.
ఆయన
సాత్వికత, క్షమాపణ, త్యాగము, దైవ ప్రేమ, దైవ భయము అనే గుణగణాలను ఏర్పాటు చేసుకొని సాత్వికత కలిగి, తగ్గింపు కలిగి, దేవునికి లోబడి జీవించే జీవితాన్ని మనం జీవించాలి. దేవునికి స్తోత్రాలు చెప్తాను. Praise the Lord, praise the Lord, praise the Lord. యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ కార్యాన్ని మన మధ్య చెయ్యాలని ఆశపడతాడు, మనలను మలచాలని ఇష్టపడతాడు. యిర్మీయా గ్రంథములో పద్దెనిమిదవ అధ్యాయములో ఒక చిన్న మాట చదువుకుందాం. చాలా చక్కని మాట మనం వింటాం. అక్కడ దేవుని యొక్క వాక్యము మనకు నేర్పిస్తున్న మాట. దేవునికి స్తోత్రాలు చెప్తాం. Praise the Lord, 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 praise the Lord. Hallelujah, hallelujah, praise the Lord, praise the Lord. యిర్మీయా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయములో మొదటి వచనం చదవండి తల్లి.
ప్రభువు నాతో, లెమ్ము, నీవు కుమ్మరి ఇంటికి పొమ్ము,
ప్రభువు నాతో లెమ్ము, నీవు కుమ్మరి ఇంటికి వెళ్ళుము, అచ్చట నీకు నా సందేశమును మీకు వినిపించి.
అచట నీకు నా సందేశమును వినిపింతును.
Praise the Lord.
Praise the Lord.
గట్టిగా చెప్పండి ఈ మాట, గట్టిగా చెప్పరా? ఇంతేనా? ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా.
Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
అంత గట్టిగా దేవునికి స్తోత్రాలు చెప్పాలి కదా. అరవమంటే అరుస్తాం కానీ కేకలు వేయమంటే కేకలు వేసుకుంటాం కదా. ఇళ్లలో చిన్నగా మాట్లాడుకోమంటే ఊరంతా వినపడేలాగా అరుచుకుంటాం కదా. మరి దేవాలయంలోనికి వచ్చినప్పుడు శక్తి ఉండదా, బలం ఉండదా, మనస్సు ఉండదా, హృదయం ఉండదా? ఒకసారి గట్టిగా మళ్ళీ గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. Praise the Lord, praise the Lord. దేవుడు యిర్మీయా ప్రవక్తను పిలిచి, యిర్మీయా, నేను ఒక సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, నీతో మాట్లాడాలనుకుంటున్నాను, నీవు వెళ్ళి ఈ సందేశాన్ని నా ప్రజలకు చెప్పాలి, నేను వెళ్ళమన్న స్థలానికి వెళ్ళు అన్నాడు. యిర్మీయా ఏమీ మాట్లాడకుండా, ఏమీ ప్రశ్నించకుండా ఎక్కడికి వెళ్ళాడో చూడండి. రెండవ వచనం అమ్మా.
కనుక కనుక
అతడు తాను చేయు, ఓకే, కనుక చదువు, కనుక నేను కుమ్మరి ఇంటికి వెళ్ళి అతడు సారె మీద పని చేయుటను చూచి తిని, అతడు తాను చేయకుండా సరిగా చదువుతాడు.
కనుక నేను కుమ్మరి ఇంటికి వెళ్ళి అతడు సారె మీద పనిచేయుటను చూసి చూచి కుమ్మరి కుమ్మరి జిగట మన్నుతో తాను చేయుచున్న కుండ తన చేతిలో విడివిగా అతడు మరలా ఆ మట్టితో తగి తగిన రీతిగా మరి ఒక పాత్రను తయారు చేసెను.
మరి ఒక పాత్రను తయారు చేసిన వాడు. అప్పుడు ప్రభుతో ఇట్లా అన్నాడు, ఇశ్రాయేలీయులారా, ఈ కుమ్మరి మట్టిని ఎట్లు మలచెనో నేనును మిమ్మును అట్లు మలచుట కదా.
ప్రభు స్వరముతో నాతో ఇట్లనెను, ఇశ్రాయేలు ఈ కుమ్మరి జిగట నేను
కుమ్మరి చేతిలో మట్టి వలె మీరును నా చేతిలో ఇమిడిపోరా. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ఒకవేళ కట్టుబడి పాలెంలో ఉన్నటువంటి పొలాలకు వెళ్ళేవాళ్ళు, కూలికి వెళ్ళేవాళ్ళు, ఏదో వేరే పనుల మీద వెళ్ళే వాళ్ళకి దేవుడు ఒకవేళ మధ్యలో పిలిచి, ఒరే అబ్బాయి ఆగరా ఒక నిమిషం, కొడవ తీసుకొని వెళ్తున్నావు, కత్తి తీసుకొని వెళ్తున్నావు, పరుపు తీసుకొని వెళ్తున్నావు, అందుకని వెళ్తున్నావు, ఉండరా నాన్న ఒకసారి నువ్వు వెనకెళ్ళు. ఈరోజు ఏం వారం? ఆదివారం కదరా, విశ్రాంతి దినముగా నాన్న, గురువు వచ్చి దివ్య బలి పూజ సమర్పించే రోజు కదరా, నువ్వేంటి నాన్న దేవాలయానికి వెళ్లకుండా, ఏంటి నాన్న పడక మీద పడుకొని ఉన్నావు, ఏంట్రా బాబు తూముల మీద కూర్చొని ఉన్నారు, ఏంట్రా నాన్న ఏదో ఆడుకుంటున్నారు, ఇదే వెళ్ళు అని మనం వెళ్ళ ఒకవేళ దేవుడు చెబితే వినటానికి సిద్ధంగా ఉన్నామా? యిర్మీయా ఇష్టపడ్డాడు, దేవుని చేతిలో వినియోగపడాలనుకున్నాడు, దేవుని చేతిలో ఒక ప్రవక్తగా ఉన్నాడు, వెళ్ళమన్న చోటుకు వెళ్ళాడు. దేవుని యందు ప్రియులారా, మనందరినీ దేవుడు పిలుస్తున్నాడు, పేరు పేరున పిలుస్తున్నాడు. చూడండి, మత్తయి గారు రాసిన శుభవార్తలో పదకొండవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చాలాసార్లు ఆలకించి ఉన్నాం, చాలాసార్లు విన్నాం. దేవుడు ప్రేమతో పిలుస్తూ, దేవుడు మనలను మలచాలని, దేవుడు మన బాధలను పంచుకోవాలని ఇష్టపడి పిలుస్తున్నాడు. భారము చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా వద్దకు రండి.
అవి సలసి సమస్త జనుల సమస్త జనుల నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి నొసగెదను.
ఎవరైనా ఎవరైనా మంచి మనసు కలిగి ఉన్నారంటే ఈ సమస్త జనుల్లో నేనున్నాను అనుకుంటాడు. ఎవడైనా కాస్త మూర్ఖుడు ఉన్నాడంటే నా పేరు ఎక్కడ ఉందండి బాబు, మీరేం పిలుస్తున్నాడు దేవుడు అంటారు. సమస్త జనుల్లో మనందరం ఉన్నాం. దేవుడు అందరి వాడు, అందరి కోసం, మనందరి కోసం దేవుడు ఇక్కడ నిలబడి ఉన్నాడు, వెలసి మన మధ్య జీవిస్తా ఉన్నాడు. కనుక భారముతో ఉన్న నా ప్రజలారా నా యొద్దకు రండు, నేను మీకు విశ్రాంతినిస్తా. ఎంతవరకు మనకు తెలుసు. రెండో విషయం ఉంది చూడండి, అసలు విషయం. నా కాడి మీరెత్తుకొనండి, సాధుశీలుడుననియు వినమ్ర హృదయుడుననియు మీరు నా నుండి నేర్చుకొనండి, అప్పుడు మీకు విశ్రాంతి వస్తుంది.
కాడిని మీరెత్తుకొనుడి, సాధుశీలుడను వినమ్ర హృదయుడు మీరు మీరు నా నుండి నేర్చుకొనుడి. అప్పుడు మీ మీ ఆత్మలందు శాంతి కలుగు.
దేవుని చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎప్పుడు విశ్రాంతి, ఎప్పుడు సమాధానం? నా దగ్గరకు రండి, నా దగ్గర నుంచి నేర్చుకోనండి, నేను సాత్వికుడునని మీరు నేర్చుకోనండి, నేను నేర్పిస్తా. మీ భారాలు మోయాలి, మీ పాపాలు క్షమించబడాలి, మీ జీవితాలు కట్టబడాలి, నా వద్దకు రండి అని దేవుడు పిలుస్తూ వచ్చినటువంటి తన బిడ్డలతో మాట్లాడే పరిశుద్ధమైన పవిత్రమైన స్థలమే ఈ దేవాలయం. ఎవరైనా ఈ ఆలయానికి రావడం లేదంటే వాళ్ళు జీవితంలో చాలా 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 కోల్పోతున్నారు. ఈరోజు మనం ఆలకించినటువంటి పట్టణంలో, మొదటి పట్టణంలో రాజుల దినచర్యల్లో రెండవ గ్రంథములో ఏడవ అధ్యాయములోని మాటలు కొన్ని చదివాం. మళ్ళొక్కసారి దానిలో కొన్ని మాటలు మాత్రం మనం జ్ఞాపకం చేసుకుందాం. సమయం ఎక్కువగా లేదు, ఎక్కువగా వాక్యం చెప్పుకోవడానికి అవకాశం లేదు. మనం మొదలుపెట్టిందో పన్నెండున్నరకే, ఇప్పుడు చాలా త్వరగా అయిపోతుంది. మళ్ళీ ఎవరన్నా వచ్చి స్వామి ఆకలి అవుతుంది స్వామి అంటారేమో భయం, కొంచెం త్వరగా ముగిస్తే కోపం ఉంటుందేమో అంటారని భయం. అందువల్ల ఆ మాట అనకుండా ఉండాలని, అనిపించుకోకుండా ఉండాలని ఆశపడుతున్నాను. దాని నిమిత్తమై కాస్త త్వరగానే ముగించాలనుకుంటున్నాను. చూడండి, సొలొమోను చదువుతాను, పదకొండవ వచనము. తాను కోరుకున్నట్లుగానే దేవాలయమును నిర్మాణము చేసెను. Praise the Lord, praise the Lord.
సొలొమోను ఇష్టపడ్డాడు. సొలొమోనుకి దేవుడు అంగీకారాన్ని తెలియపరిచాడు. దేవాలయ నిర్మాణం నిమిత్తమై కావలసిన వస్తు సామాగ్రిని సమకూర్చే కృప దేవుడు అనుగ్రహించాడు. ఒక విధంగా దేవుడే ఇలా కట్టు, ఇలా కట్టు, ఇంత వెడల్పు, ఇంత పొడవు, ఇక్కడ స్వరూపం ఉండాలి, ఇక్కడ దేవదూతలు ఉండాలని ఆయనే చెప్పాడు. అన్ని విషయాలు సొలొమోనుకి నేర్పించాడు. ఈ విధంగా కట్టు, ఎలా కడితే నాకు ఇష్టమని అందమైన, సుందరమైన, పవిత్రమైన చక్కని దేవాలయాన్ని కట్టుకున్నాడు. ఆ తర్వాత దేవుడు చెబుతున్నటువంటి మాట చదువుతారు పన్నెండు వచనం. అంతటా
అతనికి రాత్రివేళ దర్శనం.
దేవుడు అతనికి రాత్రి వేళ మరొకసారి దర్శనమిచ్చి, నేను నీ ప్రార్థనను ఆలకించి తిని, ఈ దేశమున మీరు నాకు ఆ? మీరు నాకు మొర్రపెట్టిన ఎడల మీ బలులను అంగీకరించి తిని. Praise Lord, praise Lord. ఏ బలులు అంగీకరిస్తాడు దేవుడు? మంచి నచ్చే బలి ఏది? బైబిల్ గ్రంథంలో ఒక ఇద్దరు ఇవ్వమన్నది ఇచ్చారు, అబేలు, ఆ తర్వాత కయీను. కయీను ఇచ్చినటువంటి బలికి సమర్పణకి, అబేలు ఇచ్చిన బలికి సమర్పణకి చాలా వ్యత్యాసం ఉన్నది, చాలా వ్యత్యాసం ఉన్నది. అబేలేమో ఇష్టపడి దేవుని